ప్రైజ్ the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. దేవుడు మనల్ని ఈగిల్స్ తోటి ఎక్కువ కంపేర్ చేస్తుంటాడు. మనము ఎందుకు ఈగిల్ లాగా ఉన్నాము, ఉండాలి అంటే, ఈగిల్ లైఫ్ చాలా డిఫరెంట్. అది కాకుల్లాగా, పావురాల్లాగా మన చుట్టూ ఉండదు, అంటే లోకంలో ఉండదు అది. సో కలిసి ఉండదు లోకంతో కలిసి. అయితే అది ఏం తింటుంది, ఏం కథ అనేది అంతా కూడా సీక్రెట్గా ఉంటుంది. అది ఎక్కడనో కొండలల్లో, గుట్టలల్లో, పైన ఎవ్వరికి అందని ప్లేస్లో అది గూడు కట్టుకుంటుందంట. పక్షిరాజు లాగా మనల్ని దేవుడు కంపేర్ చేస్తున్నాడు. రాజు, పక్షులకే రాజు అంటది. తర్వాత అది లోకంతో ఎక్కువ కలవదు. లోకం ఏమవుతుందో దానికి సంబంధమే లేదు. ఎప్పుడైనా ఆకలి అయితే అది డైరెక్ట్ వచ్చి అటాక్ చేసి ఫ్రెష్, మళ్ళా చనిపోయిన వాటిని తినదంట అది. ఆ ఫ్రెష్ లైవ్ పట్టుకొని వెళ్ళిపోయి తినేస్తుందంట. తర్వాత అది చాలా దూరం నుంచే చూస్తుంది. అంటే దాని చూపు ఎట్లుందంటే డేగ కన్ను అంటారు. అంటే అది ఫ్యూచర్ చూడగలదు, దేవుని చిత్తాన్ని చూడగలదు. దేవుడు ఏ రోజు దానికి ఆహారం ఇస్తుందో దానికి తెలుసు. సో అది ఏం చేస్తుందంటే బర్డ్స్ ఐ వ్యూ అంటారు. అంటే చాలా పైనుంచి మనం ఇట్లా గూగుల్ మ్యాప్ ఎట్లా చూస్తామో, మ్యాప్లో మనకు ఎట్లయితే మనకు కనిపిస్తుందో లోకము, అలా దానికి అంత మంచి సైట్ అంటే దృష్టి దానికి ఇచ్చాడు దేవుడు. సో ఆ దృష్టే దానికి బ్లెస్సింగ్ అన్నట్టు. సో అది ఎప్పుడు కూడా ఒంటరిగా ఉంటుంది, లోకంతో కలవదు. సో దూరం నుంచి ఫ్యూచర్ గురించి చూస్తుంది, దేవుని చిత్తాన్ని చూస్తుంది. మనం కూడా అలాగే ఉండాలి, లోకంలో కలవకూడదు. మనం చాలామంది అంటారు, ఏంటి మాట్లాడవు నువ్వు, ఒంటరిగా ఉంటావు అని ఎప్పుడు మనల్ని అంటుండొచ్చు. కానీ మనం ఎలా ఉండాలంట, లోకంలో కలిసిపోయి వాళ్ళతో హహా హిహి అని వేస్ట్ వాటి మీద నవ్వుకుంటా, సో మనం టైంపాస్ చేయడము. చూడండి, కీర్తనల మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అపహాసకులు కూర్చుండి చోటన కూర్చుండక. చూడండి, అపహాసకులు ప్రతిదాని మీద నవ్వుతుంటారు, అన్నిటి మీద హేళన చేస్తుంటారు, అందరినీ ఎక్కిరిస్తుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర ఏం చేయొద్దంటే మనము కూర్చోవద్దంట. అంటే లోకంతో పాటు కలిసిపోవద్దు. మనం డేగలాగా ఉండాలి, పక్షి రాజు వాళ్ళు ఉండాలి. మన రాజులు చేశాడు దేవుడు. ఈ లోకం అంతా అశాశ్వతం. లోకంలో ఎంజాయ్మెంట్ అంతా ఈ రోజు కాకుండా రేపైనా తప్పకుండా అది పోతుంది. కానీ మనం ఎప్పుడు ఒక కొండ మీద, గుట్ట మీద ఉండి మనం దేవుని సన్నిధిలో ఉండడం అంటే మనం లోకానికి దూరంగా ఉండి దేవుని సన్నిధిలో ఉండడమే ఆయన చిత్తం. కాబట్టి బైబిల్ రీడింగ్ కానీ, వర్షిప్ కానీ, thanks giving కానీ, ఇవన్నీ మనము ఒంటరిగా ఉండి చేయడమే ప్రభు చిత్తము. దేవుడు మనకు అటువంటి ఆశీర్వాదం అనుగ్రహించును గాక. ఆమేన్.